జీవము గల దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యమును చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశమును బట్టి ముందుగా దేవునికి నా నిండు వందనములు, కృతజ్ఞతలు. ఈరోజు ఆయనను ఆరాధించాలి అని చేరి కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనములు, శుభములు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10-11 వచనములు నేనే చదువుతున్నాను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, నీ ఘనమైన పరిశుద్ధ నామమునకు వందనములు, స్తోత్రములు. 2024వ సంవత్సరము సెమీ క్రిస్మస్ను మా హెచ్ఎంటి యునైటెడ్ చర్చిలో సంతోషముగా జరుపుకోవటానికి కృప చూపుచున్నారు. నీకు వందనాలు, స్తోత్రాలు. పిల్లలను ఆశీర్వదించిన దేవుడవు, సంతోషముగా నిన్ను గురించి వారు పాడారు, నిన్ను మహిమపరిచారు. నీకు వందనాలు, స్తోత్రాలు. కొద్ది నిమిషములు నీ వాక్యములు వినబోతున్నాము, మా అందరితో మాట్లాడండి. యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. Christmas, Christ plus mass, Christmas. క్రీస్తును ఆరాధించుట క్రిస్టమస్. ఈరోజు ఆ క్రిస్టమస్ ఎలాగా జరుగుతుందో ప్రపంచంలో మనము గమనిస్తూ ఉన్నాం. ఆ రోజు ఆ జ్ఞానులు ఆరాధించిన ఆరాధన ఎట్టిది, ఈరోజు మనం ఆరాధించుచున్న ఆరాధన ఎట్టిది, ఆ వ్యత్యాసమును స్పష్టముగా మనము ఈరోజు వాక్యములో గమనించగలము. దేవుని మహాకృపను బట్టి మన సంఘములో చిన్న పిల్లలు మాత్రమే, దాదాపు 10 సంవత్సరములకు మాత్రమే వారికి అనుమతించబడింది డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయటానికి. యవనస్తులు చేస్తున్నారు, స్త్రీలు చేస్తున్నారు, చాలా పెద్దలు చేస్తున్నారు. అసహ్యకరమైన డ్యాన్స్, సినిమా హీరోల వలె, సినిమా హీరోయిన్ల వలె. దేవుడు పరిశుద్ధుడు, ఆయనను ఆరాధించే క్రమము చాలా విలువైనది.
చాలా సంతోషము. మన శరీరమును పరిశుద్ధముగా కాపాడుకుంటూ చక్కగా అభినయిస్తూ వారు పాడిన పాటలు, వారు చేసిన డాన్స్ చాలా సంతోషం. అంతవరకే. దేవుడు ఆ పిల్లలను దీవించునుగాక. జ్ఞానులను మనం ఇక్కడ చూస్తున్నాము. నక్షత్రమును తూర్పు దిక్కున వారు చూచి ప్రయాణమయ్యారు. వారు సమర్పించిన బంగారము, బోళము, సాంబ్రాణిని బట్టి ముగ్గురే అనుకుంటాము, కానీ ముగ్గురు కాదు, వారు చాలామంది. వారు తీసుకొచ్చిన ఆ విలువైన కానుకలను బట్టి ముగ్గురు అనుకుంటాము. వారు బయలుదేరారు, ప్రయాణమయ్యారు. ఆ నక్షత్రమును చూస్తూ చాలా రోజులు ప్రయాణం చేశారు. కానీ పొరపాటున వెళ్ళకూడని చోటుకు వెళ్ళారు. ఆయన పుట్టినది ఒక చోట, వారు వెళ్ళినది మరొక చోట. ఆయన బెత్లెహేములో పుట్టాడు, వారు వెళ్ళింది యెరూషలేము. అక్కడికి వెళ్ళి హేరోదు రాజును అడుగుతున్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? మేము ఆయనను పూజింపవచ్చాము. కలవరపడ్డాడు. నేను రాజునైతే మరలా మరొక రాజు పుట్టడమేంటి అని ఆయన ప్రధాన యాజకులను, శాస్త్రులను సమావేశపరిచి సమాచారమును ఆయన సేకరించాడు. లేఖనాలు చూస్తున్నారు, ఆయన ఎక్కడ జన్మించాడు? వారు తేల్చి చెప్పారు, యూదయ బెత్లెహేములోనే. ఆయన వారిని పిలిచి, ఇదిగో మీరు యూదులకు రాజుగా పుట్టిన వారిని వెతుకుచున్నారు కదా, ఆయనను పూజించటానికి వచ్చారు కదా, మీరు వెళ్ళి ఆయనను పూజించండి, తర్వాత నేను కూడా వచ్చి పూజిస్తానని చెప్పేసి కపటముగా వారితో మాట్లాడాడు. కపటముగా వారితో మాట్లాడి వారిని పంపించాడు. అక్కడి నుండి వారు బయలుదేరి సరైన చోటికి వచ్చారు. ఆ నక్షత్రమును చూచారు, అత్యానంద భరితులయ్యారు. ఇంటిలోనికి వచ్చి ఆ తల్లి అయిన మరియను, ఆ శిశువును చూచారు. ఇక్కడ మూడు విషయాలను నేను క్లుప్తముగా మీతో పంచుకుంటాను. వారు నక్షత్రమును చూచారు, అత్యానంద భరితులయ్యారు. వారు ఇంటిలోనికి వచ్చి మరియను ఆ శిశువును చూచారు. ఆ తరువాత వారు మూడు కార్యములు, మూడు పనులు చేశారు. ఒకటి, సాగిలపడ్డారు.
రెండు, ఆయనను పూజించారు. మూడు, తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోళమును ఆయనకు కానుకలుగా సమర్పించారు. క్రిస్మస్లో మూడు అంశములున్నాయి. ఒకటి, బాలుడైన యేసు, నెలల ప్రాయముతో ఉన్న యేసును వారు చూచి, వీరు జ్ఞానులు, ఏం చేశారు? సాగిలపడ్డారు. ఆయనకు సాగిలపడ్డారు. ఎందుకు సాగిలపడ్డారు? ఈ క్రిస్మస్లో ఆరాధనలో వారు మొదట చేసిన పని సాగిలపడటం. ప్రియమైన దేవుని ప్రజలారా, 95వ కీర్తన 7వ వచనములు అంటది, రండి నమస్కారము చేసి ఆయన సన్నిధిలో మనము సాగిలపడుదము. రండి, నమస్కరింపదగిన దేవుడు ఆయనే, నమస్కరించుటకు యోగ్యుడు ఆయనే. ఆ జ్ఞానము వారిని అలాగ నడిపించింది. ప్రియమైన దేవుని ప్రజలారా, 99వ కీర్తన 5వ వచనములో కూడా ఆయన అంటాడు, ఏమంటాడు చూద్దాం రండి. 99వ కీర్తన 5వ వచనం, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. ఇది గమనించాల. ఎందుకు ఆ జ్ఞానులు ఆయనకు సాగిలపడ్డారంటే, సాగిల పడటానికి ఆయనకున్న అర్హత, సాగిల పడటానికి ఆయనకున్న యోగ్యత పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు. అందుకే ఆ జ్ఞానులు ఆ రోజు ఆయనకు సాగిలపడ్డారు. కాబట్టి క్రిస్మస్లో మొదటి అంశము సాగిలపడ్డారు. మనము కూడా మనుషుల ఎదుట సాగిల పడతాం, అనేక బొమ్మల ఎదుట సాగిల పడతాం, అనేక స్థలములలో సాగిల పడతాం. సాగిల పడవలసిన చోటు ఒకటే, ఒక పరిశుద్ధుడు, ఆయన ఎదుటే సాగిల పడాలి. అందుకే ఆ క్రిస్మస్లో వారు చేసిన మొదటి పని పరిశుద్ధుడైన బాలుడికి వారు సాగిలపడ్డారు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఆరాధనలో మొదటి అంశము సాగిలపడాలి. ఆ సాగిలపడేవాడు ఎటువంటి వాడో తెలుసుకుని సాగిలపడాలి. ఆ జ్ఞానులు చేసిన పని అదే. 32వ కీర్తన, 132వ కీర్తన 7వ వచనము కూడా చూడండి. 132వ కీర్తన 7వ వచనం
ఆయన నివాస స్థలమునకు పోదుము రండి.
ఆయన నివాస స్థలమునకు పోవుదము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిల పడుదము రండి. ఎస్, ఆయన నివాస స్థలమునకు పోవుదము రండి. ఆ జ్ఞానులు ఆయన నివాస స్థలమునకు పోయారు. ఎక్కడ ఆయన నివాస స్థలము? పశువుల పాక. ఈరోజు ఇంకనూ కూడా అనేక మంది ఆ పశువుల పాకను అలంకరించి, ఆ పశువుల పాకలో బొమ్మను పెట్టి, ఆ పశువుల పాకలో ఇంకా రియాలిటీ కోసం కొన్ని నెలల పిల్లలను కూడా పెడుతున్నారు. అది కేవలము ఆచారము మాత్రమే. నిజమైనదేంటో తెలుసా? మనము ఆయన నివాస స్థలమునకు పోవాలి, ఆయన మందిరమునకు పోవాలి, అక్కడ ఆయన పాద పీఠం ఎదుట సాగిలపడాలి. సో పండగలో పరమార్థము ఉంది. ఆ జ్ఞానులు చేసిన ఆరాధనలో ఒక అర్థం ఉంది. ఆయనకు వారు సాగిలపడ్డారు. సో మనము కూడా ఆ పనిని ఆయనకు చేయాలి. అది నిజమైన క్రిస్మస్. రెండోది, వాళ్ళు ఏం చేశారంటే ఆయనకు పూజించారు. ఆయనను పూజించారు. పూజింపదగినవాడు ఆయనే, పూజింపదగినవాడు ఆయనే. మరి ఎవరికి కూడా పైన ఆకాశం ఉందే కానీ, క్రింద భూమి ఎందే కానీ, భూమి క్రింద నీళ్ళ ఎందే కానీ నువ్వు దేని రూపములు చేసుకోకూడదు, దానికి నమస్కరించకూడదు, పూజించకూడదు. వారు చేసిన రెండవ పని ఏంటో తెలుసా? పూజించారు. బాలుడే వీరు జ్ఞానులు, చిన్నవారే వీరు పెద్దలు. కానీ ఆ బాలుడి యొక్క విలువ వారికి తెలుసు. ఈ లోకమునకు రక్షించుటకు రక్షకుడుగా ఈ లోకమునకు వచ్చాడు. నీ కోసం నా కోసం ప్రాణము పెట్టాలి, ప్రాయశ్చిత్తము చేయాలి. కాబట్టి ఆయన జన్మించవలసి వచ్చింది. ఆయనకు పూజ చేస్తున్నారు ఈరోజు. ద్వితీయోపదేశ కాండములకు మార్చుద్దాం రండి. 16వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము, 4వ అధ్యాయం 16 నుంచి. ద్వితీయోపదేశ కాండము 4:16 నుంచి
ఈ ప్రాంతములో కావున మీరు చెడిపోయి
చదవండి. మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను, ఆకాశమందు ఎగురు ఏ రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి క్రిందనున్న నేల యందలి ఏ చేప ప్రతిమనైనను, ఆడు ప్రతిమను గాని మగ ప్రతిమను గాని ఏ స్వరూపము కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనకుండినట్లు ఆకాశం వైపు కన్నులెత్తి సూర్య చంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరులు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము క్రింద సమస్త ప్రజల కోసం పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు.
బహు జాగ్రత్త పడుడి. దేవుడు స్పష్టముగా చెప్తున్నాడు. ఎన్ని అంశాలో మనం ఇక్కడ చదివాం. అవి పక్షులా, అవి జంతువులా, అవి ప్రతిమలా, అవి ఆడువా, అవి మగవా? నువ్వు ఏ ప్రతిమకు కూడా నమస్కరించకూడదు. నీ దేవుడు పంచిపెట్టిన వాటిని నువ్వు నమస్కరించకూడదు. నమస్కరించవలసింది, పూజించవలసింది ఆయననే. ఆ జ్ఞానులు చేసిన రెండవ పని, వారు ఆయనను పూజించారు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని యొక్క వాక్యం యొక్క వెలుగులో క్రైస్తమస్ అంటే ఏమిటో మనము చూస్తున్నాము. రోమా పత్రిక 1వ అధ్యాయం 25 వచనం చదువుతున్నాం చూడండి. రోమా 1:25. అక్కడ వాక్యం ఏమి సెలవిస్తుంది? అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. చూసారా? పూజించవలసిన వానికి పూజ చేయక, పూజించవలసిన వానికి నమస్కరించక వారు ఏం చేశారట? దేవుని సత్యమును అసత్యమునకు మార్చివేశారు. దేవుని యొక్క సత్యమును అసత్యమునకు మార్చివేసి సృష్టికర్తకు బదులు వారు సృష్టమును పూజించారు. కాబట్టి ఆరాధించుటలో ఒకటి ఆయనకు నమస్కరించాలి, రెండు ఆయనను మనము పూజించాలి. మూడో మాట క్లుప్తంగా చెప్పేస్తాను రండి. ఏం చేశారు వాళ్ళు? మూడో పని, వారు పెట్టెలు విప్పి, వారు తీసుకొచ్చిన పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళమును ఆయనకు సమర్పించారు. ఈ మూడు వేటిని సూచిస్తున్నాయో తెలుసా? బంగారము ఆయన రాజు, ఆయన ప్రభు అని ఆ బంగారము సూచిస్తుంది. రెండవది సాంబ్రాణి, ఆయన యాజకుడు అని సూచిస్తుంది. బోళము ఆయన యాజకుడు, ప్రధాన యాజకుడు, హింసించబడబోయే ప్రధాన యాజకుడని సూచించింది. ఆయనకు గుర్తులుగా వారు మూడు తెచ్చారు. బంగారము ఆయన రాజు, సాంబ్రాణి ఆయన యాజకుడు, మూడవది బోళము ఆయన. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన శ్రమలకు గుర్తుగా వాటిని ఆయనకు సమర్పించారు. వారి జ్ఞానము, దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానము ఎప్పుడో సంభవించబోయే వాటిని వారు జరిపేటట్లుగా చేసింది. ఈరోజు మన ఆరాధన ఎట్లాగుండాలి? ఈ మూడిని మనం కలిగి ఉండాలా. ఒకటి, ఆయనకే నమస్కరించాలి. రెండు, ఆయనకే పూజ చేయాలి. మూడోది, ఆయనకు మనలను మనము సమర్పించుకోవాలి.
వారు పెట్టెలు విప్పి ఆ రోజు విలువైన కానుకలు సమర్పించారు కదా, మనము కూడా మన పెట్టెలు విప్పి మన జీవితమును, మన హృదయమును ఆయనకు సమర్పించుకోవాలి. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ఒక వ్యక్తి గురించి ఈ విలువైన మాట రాయబడింది, చూపిస్తానండి. రెండవ దినవృత్తాంతములు 17వ అధ్యాయము 16వ వచనం. 2 దినవృత్తాంతములు 17:16. మూడవ వాడు జిక్రీ కుమారుడే యెహోవాకు తన్ను తాను మనపూర్వకంగా సమర్పించుకొనిన అమస్యా. చాలు. ఇక్కడ యెహోషాపాతు దగ్గర కొంతమంది ఆయనతో నిలబడి యుద్ధము చేయటానికి, ఆయనతో నిలబడి వారు ముందుకు సాగాలని నియమించబడ్డారు. ఈ వ్యక్తి మూడవ వాడు. మొదటి వాడు వేరే పని కోసం, మూడవ వాడు వేరే పని కోసం, ఆ రెండో వాడు వేరే పని కోసం, ఈ మూడో వాడు ఎవరంట? అమస్య. ఈ అమస్య దేనికోసం నియమించబడ్డాడు తెలుసా? యెహోవాకు తన్ను తాను మనపూర్వకంగా సమర్పించుకున్నాడు. ఇది ఆరాధనలో చాలా ప్రాముఖ్యమైన అంశం. తన్ను తాను దేవునికి హృదయపూర్వకంగా సమర్పించుకున్నాడు. ఈరోజు మనము పండగ చేసుకుంటున్నాం నిజమే. ఈరోజు మనం ఆనందముగా ఇంత ఆర్భాటముగా పండగ చేసుకుంటున్నాం నిజమే. మన ఆరాధన ఎలాగుండాలి? నా దేవుడికి నేను చేసే ఆరాధన ఎలాగుండాలి? నన్ను నేనే ఆయనకు సమర్పించుకోవాలా. నా హృదయం అడుగుతున్నాడు, నా కుమారుడా నీ హృదయము నా కిమ్ము అంటున్నాడు. కాబట్టి మన హృదయాలను ఆయనకు సమర్పించుకోవాలా. ఆరాధనలో విలువైనది అదొక్కటే. వారు ఆ ఆరాధనలో సమర్పించారు బంగారము, సాంబ్రాణి, బోలము. ప్రియమైన దేవుని బిడ్డల ప్రజలారా, మన జీవితం చాలా విలువైనది. ఒక విలువైన దేవుణ్ణి, ఒక నిజ దేవుణ్ణి ఈరోజు మనం ఆరాధిస్తున్నాం. ఆరాధన అంటే ఈరోజు చాలా మంది, పండగ అంటే ఈరోజు చాలా మంది క్రొత్త వస్త్రములు, పిండి వంటలు, ఖరీదైన భోజనాలు, లైటింగ్, స్టారు, కేకు, ఇవన్నీ క్రిస్మస్ పండుగలో ఉన్నాయి. కానీ నిజమైన క్రిస్మస్ ఆరాధనలో ఉండవలసింది మూడు అంశాలు. ఒకటి, ఆయనకు నమస్కరించాలి. రెండు, ఆయనను పూజించాలి, ఆయనే దేవుడు కాబట్టి. మూడవది, ఆయనకు సమర్పించుకోవాలి. ఆ రోజు జ్ఞానులు వాటిని సమర్పించారు. ఈరోజు మనము సమర్పించవలసింది మన జీవితమే. మన హృదయమును ఆయనకు సమర్పించాలి. అదే నిజమైన క్రిస్టమస్. అది తప్ప మనము ఏది చేసుకున్నా దేవుడు అది మెచ్చడు. మనము ఎలాగా పండగ చేసుకున్నా దేవుడు దాన్ని నచ్చడు.
ఆయన మెచ్చాలి, ఆయన నచ్చాలి అంటే ఆరాధనలో మూడు అంశములు ఉన్నాయి. బాగా గుర్తుపెట్టుకోండి. ఆయనకు మాత్రమే నమస్కరించాలి. ఈ ప్రపంచంలో దేనికి నమస్కరించకూడదు. ఆయనను మాత్రమే పూజించాలి. ఎవరిని పూజించకూడదు. ఆకాశము క్రింద వేయబడిన దేనిని కూడా మనం పూజించకూడదు. ఆయనకు మాత్రమే సమర్పించుకోవాలి మన జీవితములను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక్క వచనము చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములు రోమా పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం. రోమా పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగము శరీరములను
ఎస్, ఈరోజు దేవుని యొక్క వాక్యం మీతో మాట్లాడుతుంది. ప్రియమైన వారులారా, సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవమైన యాగం అది. ఆ రోజు జ్ఞానులు చేశారు. ఆ జ్ఞానుల ఆరాధనలో ఆ విలువైన ఆరాధన ఉంది. ఈరోజు ఆ జ్ఞానుల నుండి మనము నేర్చుకోవలసిన అంశము క్లుప్తముగా దేవుడు మన యొద్దకు తీసుకుని వచ్చాడు. సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడి. ఈ మధ్య నేను చెప్పాను, ఎవరో ఒక అతను ఇలా బోధిస్తున్నాడట, దేవుడు ఆత్మకు గాని శరీరమునకు కాదు, కాబట్టి మీరు ఎట్లాగైనా బ్రతకచ్చు, మీ ఆత్మ పరిశుద్ధముగా ఉంటే చాలు. కాదు కాదు, దేవునిని ఆరాధించే విషయంలో నీవు సమర్పించుకోవాల్సింది నీ శరీరమును. నీ శరీరమును సజీవయాగముగా ఆయన సమర్పించుకుంటావా? సో దేవుడే అట్టి ఆరాధన, జ్ఞానులు చేసిన ఆరాధన మనము కూడా చేయటానికి తన కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. తలల వంచ.